అమరావతి సామన్నకోట ద్రాక్షారామ పాలకూట నక్షత్రాలు సామర్పూట ద్రాక్ష అమరావతి శివ పంచాక్షరి ప్రకాశిక మహామంత్ర్య పదకొండు సార్లు ఓం నమశ్శిరాయి వచ్చాక దాక్షారం స్వామి గారు నేను కృష్ణరాజు గారు ఎన్నో సార్లు దర్శనం చేసుకున్నాము ఆయనకి ఎంతో ఇష్టమైన భేముడు ప్రాంతంలో ఆయన హ్యాపీగా తండ్రి ఫస్ట్ టైం కల్పిస్తున్నాం అప్పటి నుంచి కూడా ఎప్పుడు కాకినాడ వచ్చినా వచ్చి గారు రావటం మేమేశ్వర స్వామివారి దర్శనం చేసుకున్నాను అమ్మవారు శక్తిగ్రహం అలా అనమాట కానీ నేను దాక్షారం వెళ్ళాలి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కృష్ణరాజు గారు నేను వెళ్ళాను నేను వెళ్ళలేదని అనుకున్నాను అంతే కానీ అనుకోకుండా ఏదో కార్యక్రమం అని వారు కాకినాడలో వెళ్ళవటం మీరు ఇంట్లో వనిసరికి రావటం అంటే భగవంతుడు నాకు అలాగా పిలుపునిచ్చాడు అనమాట తండ్రి ఈరోజు ఎంతో మంచి సేవణ సోమవారం రోజు దర్శనం చేసుకుంటే ఎంతో వారు రోజు తల్లి ఆజ్ఞ తల్లి ఆజ్ఞానం నేను వచ్చా దర్శనం చేసుకుంటాను అంటే శివరాజు గారితో రావడం ఎప్పుడూ అలవాటు పెద్దనే రావడం బాధగా ఉన్నా ఇద్దరం కలిసి నేనుగానే వచ్చి ఇంక ఇద్దరం ఒకటే దర్శనం చేసుకునే చాలా బాగా అనుకురాను అందరికీ తెలిసిందే మహానుభావుడు ఈ కలియుగంలో ప్రత్యక్షమైంది ద్రాక్షణం కూడా కృష్ణరాజు చరిత్ర చెప్పేవారు నాకు అంత గురించి దేవ నిర్మాణం అనేవారు ఇది ఎవరు సామాన్యులు కట్టిన నిర్మాణం కూడా కదా నిదర్శనమైన దేవాలయం దాక్షారం భీమేశ్వర స్వామి తల్లి అమ్మవారి వానికి అమ్మవారు చాలా అదృష్టం నాకు ఈరోజు ఫ్యామిలీ అందరికీ కూడా ఈరోజు ఆ తండ్రి తల్లి దర్శనం దొరకటం నేను చేసుకున్న పుణ్యపలం చాలా సంతోషంగా అమ్మ ప్రభాస్ గారు అమ్మవారికి స్వామివారికి ప్రభాస్ అర్చనలు పూజలు చేసినట్టు చాలా బాగా జరిగింది అది ఎందువల్ల ఎందుకు చేశారు అంటే మన కర్త ఏంటంటే భగవంతుడికి ఏమీ చెప్పక్కర్లేదు జగన్ కోటేశ్వర గారు కొత్తతో ఆయనకి నమస్కరిస్తే నాకు ఏం కావాలి ఏం చేయాలి అన్ని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అన్ని చేస్తాడు మనస్ఫూర్తిగా పెట్టుకున్నారు పెళ్లి గురించే అడిగారు తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా పార్వతీ పరమేశ్వరం అంటే అది శివురాజ్యం లేదు చేయమనే కొట్టదంటారు కదా భగవంతు రాజ్యం ఆయన ఎప్పుడు ఏ రోజు అనుకుంటాడు ఆ రోజు జరుగుతుంది తప్పకుండా ఆ శుభ సమయం వస్తుంది అలాగే మా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు కూడా ఆ తండ్రి మంచి అంటే ప్రభాస్ గారికి మీ ఫ్యామిలీ కుటుంబంలో మ్యారేజ్ చేస్తారు బయట ఏమైనా సినిమా హీరోయిన్లు ఏమైనా అది తెలియదు నాకైతే అది మాత్రం పెళ్లి మాత్రం జరుగుతుంది పెళ్లి మాత్రం జరుగుతుంది భగవద్ రాజ్యం చాలా సంతోషం థ్యాంక్ యూ మేడం